Hi friends, welcome to Shiva eSeva Bapatla. మనకి AP LAWCET, PG LAWCET ఎవరైతే క్వాలిఫై అంటారో, the qualified and eligible candidates of AP LAWCET are informed to register and participate for AP LAWCET counselling. అంటే ఎవరైతే క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఉంటారో లాసెట్ లో, వాళ్ళు కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయమని చెప్పేసి నిన్న 8వ తారీఖు నోటీస్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇదనమాట. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ AP LAWCET అని కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్యాండిడేట్ registration అని కదా, రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. మనకి ఇక్కడ hall ticket number, date of birth click చేయగానే మనకి పేమెంట్ పేజ్ ఓపెన్ అయింది. Registration ఎలా చేసుకోవాలో కూడా తర్వాత సపరేట్ వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను. మనకి లాసెట్ లో ఏమేమి అవసరమో డాక్యుమెంట్స్ ఇక్కడ మనం చూసుకుందాం. AP LAWCET rank card, hall ticket, degree or intermediate, 3 years law అయితే డిగ్రీ, 5 ఇయర్స్ లా అయితే ఇంటర్మీడియట్, అలానే డిగ్రీ టీసీ లేదా inter TC, 10th class mark list, study certificates compulsory అండి లోకల్ క్యాండిడేట్ కోసం. రెసిడెన్స్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్స్ ఎవరైతే లేదో వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. Income certificate, Aadhaar card, caste certificate, EWS certificate అన్నమాట. మనకి ఫీజు చూసుకున్నట్లయితే processing fee SC, ST, physical handicapped వాళ్ళకి 500 ఫీజు ఉండిద్దండి. అలానే OC, BC, other EWS candidates కి 1000 రూపీస్ ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉండిద్ది. ఇది ఆన్లైన్ లోనే పే చేయాలి registration టైంలో. Registration and processing for web counselling మనకి డేట్స్ చూసుకున్నట్లయితే 8/9/2025 నుంచి 11/9/2025, అంటే ఇంకా 2 డేసే ఉందండి registration చేసుకోవడానికి. ఎవరైతే registration చేసుకుంటారో వాళ్ళే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబుల్. ఎవరైతే registration చేసుకోరో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబుల్ కాదు. వెరిఫికేషన్ ఆఫ్ అప్లోడెడ్ సర్టిఫికేట్స్ 9 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. 12 నుంచి 14 వరకు మనం వెబ్ ఆప్షన్స్ అయితే, అంటే కాలేజ్లో అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, 15 చేంజ్ చేసుకోవచ్చు. సీట్ అలాట్మెంట్స్ అనేది మనకి 17వ తారీఖు, సెప్టెంబర్ 17 తారీఖు ఏ కాలేజీలో సీట్ వచ్చిందో అలాట్మెంట్ అనేది రిలీజ్ అవుతుంది. మనం 18 నుంచి 19 వరకు కాలేజీలో రిపోర్ట్ చేయాలి జాయిన్ అయ్యి. అలాగే మనకి ఇక్కడ sports quota, NCC, children armed personnel, CAP వాళ్ళు, ఎన్సిసి వాళ్ళు, sports, scouts, guides quota వాళ్ళు ఫిజికల్ వెరిఫికేషన్ ఉంటుందండి. వాళ్ళకి ఆన్లైన్ లో సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది. ఫిజికల్ వెరిఫికేషన్ మనం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ గుంటూరు 12/9/2025, అంటే సెప్టెంబర్ 12 తారీఖు మనం ఆన్లైన్ వెరిఫికేషన్ కాకుండా ఆఫ్లైన్ లో ఫిజికల్ గా డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ గుంటూరు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి అయితే వెళ్ళాలి.
అక్కడ మీ సర్టిఫికేట్స్ అనేది వెరిఫై చేస్తారు. అలానే జిరాక్స్లు కూడా తీసుకుంటారండి. ఆన్లైన్ లో కూడా మీరు అప్లోడ్ చేయాలి. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ ఎల్ఎల్బి చేసిన వాళ్ళు ఎల్ఎల్ఎంకి అయితే ఎలిజిబుల్. 3 years AP PGL set qualify అయ్యి ఉండాలి. అలానే డిగ్రీ చేసిన వాళ్ళు ఎల్ఎల్బి 3 ఇయర్స్, ఓసీ వాళ్ళు అయితే 45% వచ్చి ఉండాలి. బీసీ వాళ్ళు అయితే 42%, అలానే 40% for SC ST. AP LAWCET అయితే క్వాలిఫై ఉండాలి ఈ పర్సంటేజ్ ప్రకారం. అలానే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఎల్ఎల్బి 5 ఇయర్స్ ఎలిజిబుల్ అండి. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.